ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. డిసెంబర్ ఇరవై మూడున జరగాల్సినటువంటి మన కాళభైరవ జయంతి విశాఖపట్నంలో తుఫాను కారణంగా జనవరి ఏడుకు వాయిదా పడింది. మొన్న శుక్ల అష్టమి నాడు జరుపుకున్నాం ఏడవ తేదీన. చాలా మనం అనుకున్నటువంటి శ్రీకాళహస్తి పండితులు అలాగే శృంగేరి పీఠం నుంచి రావటం చాలా చాలా ఒక్క మాటలో చెప్పాలి అంటే మహదానందంగా జరిగింది, అద్భుతంగా జరిగింది. భక్తులందరూ కూడా పరవశించిపోయారనే చెప్పాలి. ఆ రోజు భైరవుడు ఆ నామం తలిస్తేనే మనకి భయాలన్నీ పోతాయి, అభయాలు వస్తాయని చెప్పేసి చెప్తారు. ముఖ్యంగా మన కాలచక్రాన్ని మనం అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటే పట్టుకొని నడిపించేవాడే భైరవుడు. అందుకే ఆ భైరవ నామాన్ని తలుచుకున్నట్లయితే అందరి దేవతల్ని తలుచుకున్నట్టే. అలాగే ఆ రోజు ఒక సంకల్పం, ఆల్రెడీ ఒక పునాది కూడా కట్టాము కాలభైరవ టెంపుల్ కోసం. మనం ఎలా అయితే పీఠం చూపించేటప్పుడు మీకు ఈ హోమాలు రాజమాతాంగి దేవి, మానసాదేవి, భైరవుడు, భైరవి మాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇలా ఈ యొక్క మూర్తులతో మనం దేవాలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. పాలరాతి విగ్రహాలయాన్ని తీసుకుంటున్నాం. ఇది వారు కూడా పండితులు దానికోసం ఆశీర్వచనాలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో మీ వంతుగా కూడా మీ యొక్క పాత్రను పోషించవచ్చు. మీరు కూడా ఒక అద్భుతమైనటువంటి మహత్తర అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి ఒక అవకాశం ఉంది. ఈ దేవాలయ నిర్మాణంలో మీ భాగస్వామ్యాన్ని కూడా నేనైతే కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఎవరైనా మీకు అవకాశం ఉన్నంత వరకు మీరు ఇందులో ఒక భాగస్వాములు కండి ఈ దేవాలయ నిర్మాణంలో. తప్పకుండా ఆ స్వామివారు, అమ్మవారు మీకు ఆశీస్సులు ఉంటాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు మీరు ఈ దేవాలయ నిర్మాణం కోసం అని పెడితే వివరాలు తెలియజేస్తారు. దాన్ని బట్టి మీరు ఆ అకౌంట్కి మీరు అనుకున్నటువంటి అమౌంట్ని పంపించగలరు.
అలాగే మరి యాజ్ యూజువల్గా మన పీఠంలో మరల రేపు అమావాస్య నుంచి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అమావాస్య నాడు రాజశ్యామల సహిత మహాకాల భైరవ హోమం జరుగుతుంది. భక్తులు మీ యొక్క ఇబ్బందులు కానీ, మీ యొక్క ఈతి బాధలు కానీ, కష్టాలు కానీ ఏదున్నా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి పరిష్కారం లభించగలుగుతుంది. ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా అందజేయబడతాయి. అలాగే మీ గోత్రనామాల వీడియో కూడా అందజేయబడుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ. ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ దైవారాధన చేసినా లేనివాడికి అన్నం పెట్టినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మనం ముఖ్యంగా మనం అన్నప్రసాద సేవకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎవరైనా సరే అంటే ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం మనకి ఈ హోమం ఇక్కడ జరుగుతుంది మన పీఠంలో. పరోక్షంగా పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు హోమం కోసం అని పెట్టినట్లయితే మీకు వివరాలు కూడా తెలియజేయబడతాయి. మరి ఇంత అద్భుతమైనటువంటి కాలభైరవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా నేను చెప్పినట్లుగా మీకు కరుంగల్లి మాలలు కానీ, అలాగే కొంతమంది ఆ మహాకాళభైరవ యంత్రాన్ని కూడా లిఖించిన యంత్రాన్ని కూడా పంపించారు. వారికి త్వరలోనే పోస్టల్లో కూడా అన్నీ అందజేయబడతాయి ప్రసాదాలతో పాటు. అందరూ కూడా బాగుండాలని, ఆ భైరవుని ఆశీస్సులు ఉండాలని మరలా కోరుకుంటూ మరి మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక్కసారి మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్క మాట ఏమిటంటే, చాలామంది గురువుగారు పరిహారాల సంగతి ఏమిటని అడుగుతున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, మీరు వీడియో పూర్తిగా చూడట్లేదు. మీరు వీడియో పూర్తిగా చూస్తే ప్రతి ఈ పక్షం రాశి ఫలాలకి పరిహారాలు ఇస్తున్నాను. ఆ మంత్రం చదువుకుని నేను చెప్పినట్లుగా చేస్తే మంచిగానే ఉంటుంది. అందువలన వీడియో చివరి వరకు చూడండి, పరిహారాలు మీకు కనిపిస్తాయి. మరొక్క మాట ఏమిటంటే, భైరవ శక్తి ఛానల్ ఉంది. త్వరలోనే అందులో ఒక దైవ సాధన, అంటే మన భైరవ సాధన ఎలా చేయాలి ఏమిటనే విషయాల మీద ఇంటర్వ్యూస్ కూడా రాబోతున్నాయి.
మీరందరూ కూడా త్వరగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ చూస్తే ఇంకా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena rasi జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మీకు అంటే మీలో మీరు డిస్కషన్ చేసుకోవటానికి, మీ అంతర్గతంగా మీరేమిటో మీరు ఒక్కసారి రివీల్ చేసుకోవటానికి ఇది మంచి సమయంగా చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల దెబ్బతింటాం, ఒక్కొక్కసారి కాన్ఫిడెన్స్ కోల్పోవటం వల్ల కూడా దెబ్బతింటం జరుగుతుంది. అసలు మీ బలం ఎక్కడుంది, మీ బలహీనత ఎక్కడుంది, ఈ రెండు ఒక్కసారి పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. తప్పకుండా మీరు ఆ రివీల్ చేసుకున్నట్లయితే మీరు ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు, ఎక్కడ స్ట్రాంగ్గా లేరు మీకు అర్థం అవుతుంది. అలాగే ప్రతి క్షణాన్ని కూడా మీకు ఎలా యూటిలైజ్ చేసుకోవాలో అర్థమవుతుంది. ఒక్క మినిట్ను కూడా మీరు కోల్పోకుండా ఉంటారు. ఎందుకంటే కాలం యొక్క విలువ మీకు అర్థమవుతుంది. ఇక దైవబలం అంటారా, కొద్దిగా ఎక్కువగా దైవం మీద ఆసక్తి చూపించటం వలన కొంత మీకు బ్లెస్సింగ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక జనవరి ఎనిమిది తర్వాత శుక్రుడు ఉచ్చ స్థానంలోకి ప్రవేశించడం వలన కాస్త ఆర్థికపరమైనటువంటి మెరుగుపడేటువంటి సూచనలు ఆర్థిక పరంగా ఇలాంటివి బాగుంటాయి. అలాగే ఆస్తుల విషయంలో కూడా గతంలో ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే మీరు పరిష్కరించుకోవటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకా కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకోవటం, ఆ తెలుసుకునే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కొంతమంది రాంగ్ సజెషన్స్ ఇవ్వటం, కొంతమంది ఎవరు చెప్తారో సరిగ్గా వెతుక్కోలేకపోవటం, ఇలాంటి చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. కాకపోతే అల్టిమేట్గా మీరు ఆ విషయాన్ని గ్రహించేటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ జీవిత భాగస్వామితో, మీ లైఫ్ పార్ట్నర్, ఆడవాళ్ళైతే మగవాళ్ళు, భార్య భర్తలు, మీకు మరలా మనస్పర్ధలు తొలగించుకొని మీరు కలిసే సూచనలు అయితే ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసే వారికి మాత్రం అలసట అయితే ఎక్కువగా ఉంటుంది. రుణ ప్రయత్నాలు అయితే కలిసి వస్తాయి. ఏదైనా ఇంటి కోసం కానీ ఇతరత్ర రుణ ప్రయత్నాలు చేస్తే బ్యాంక్ లోన్స్ అవి మంజూరయ్యే సూచనలు ఉన్నాయి. కాకపోతే కోర్టు వ్యవహారాలు మాత్రం ముందుకు వెళ్ళవు. ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటారు కానీ తీసుకోలేనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి అయితే అనుకూలంగా ఉంది. ఇక ప్రభుత్వ పరంగా ఏదైనా బెనిఫిట్స్ రావాల్సి ఉన్నా, ఇంకేదైనా ఫైల్స్ కదలాల్సి ఉన్నా ప్రస్తుతానికి వాయిదా పడే సూచనలు అయితే ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి.
విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకైతే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే సాధారణంగా ఉంది. ప్రజల్లో ఎప్పుడు మమైకమైతే ఇంకా బాగుంటుంది. ఉద్యోగస్తులకైతే బాగుంది. మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఎవరైనా ప్రమోషన్ కోసం ఎదురు చూసినట్లయితే అలాంటి వారికి కూడా శుభవార్తలు వినే సూచనలు ఉన్నాయి. ఇక ఏదైనా ఉద్యోగం మారాలి అనుకున్న ప్రైవేటు ఉద్యోగస్తులు మీరు ప్లాన్స్ అయితే చేసుకోవచ్చు. వ్యాపారస్తులు కూడా అనుకూలంగానే ఉంది. గతం కంటే మెరుగైనటువంటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో మార్పులకైతే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త పెట్టుబడులకు కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా పర్వాలేదు. ఇక షేర్ మార్కెట్లో అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బాగానే ఉంటాయి. మరి చిరు వ్యాపారస్తులు అయితే కొత్త కొత్త ఆఫర్స్ పెట్టి కస్టమర్స్ను రప్పించే ప్రయత్నాలు, ఒక ఫుట్పాత్ మీద చేసే వ్యాపారాలు కూడా అద్భుతంగా చేస్తారు. ఆ కళారంగం వారికైతే మీరు అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితులు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే పెద్దగా ఇబ్బంది పడాల్సిన లేదు. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు కూడా కొంత బయటపడే సూచనలు ఉన్నాయి. కాకపోతే వేళకు మందులు వేసుకునే పరిస్థితి అయితే చూసుకోవాలి, మందులు వేసుకోవాలి వేళకు. విద్యార్థులకైతే సాధారణంగానే ఉంది. చదువులో బాగానే ఉంటారు. ఏదైనా కొత్త కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ప్రేమికులకు కూడా సానుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ రాశి వారికి పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది, ముప్పై చాలా బాగుంది. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు తేదీలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, అంతే. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజగ్రహానికి కుజగాయత్రి చదివితే సరిపోతుంది. ఓం అంగారకాయ విద్మహి శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం కూడా పద్దెనిమిది సార్లు పఠించండి, బాగుంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.